సార్వత్రిక ఎన్నికలు 2024 కౌంటింగ్ ఫలితాలు తమకు అనుకూలంగా రావడంతో Tirupati లో టీడీపీ శ్రేణులు సంబరాలు అంబరాన్నంటాయి. Tirupati పార్లమెంటు కార్యాలయంలో నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి, శ్రీధర్ వర్మ, మనోహర్ ఆచారి, ఓట్ల సురేందర్ నాయుడు, యశ్వంత్ రెడ్డి తదితరులు ఈ సంబరాల్లో పాల్గొని ఆనందోత్సాహాల నడుమ కేరింతలు కొట్టారు.
ఈనాటి విజయ దుందుబి చూస్తే వెంకటేశ్వర స్వామి ఏదైతే క్లైమోర్ బాంబులు పేల్చినా కూడా ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారిని కాపాడడం, తదనంతరం విభజనని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు అహర్నిశలు కష్టపడి పనిచేసిన చంద్రన్నకు ఏదైతే ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో అందరినీ ఇబ్బంది పెట్టారు.
ఎలా అవమానపరిచారో మీకు అందరికీ తెలుసు. మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన చేసిన శపథానికి గౌరవంగా ఈ రోజున ఆయనని ఈ రోజు అసెంబ్లీకి పంపుతున్నందుకు ప్రతి అక్కకి, చెల్లికి, తల్లికి, అమ్మకి అందరికీ పేరు పేరున నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా భువనేశ్వరమ్మ గారు కానీ, లోకేష్ బాబు కానీ, లేకపోతే బ్రాహ్మణి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, వీరందరూ కూడా కష్టపడి ఈ రోజున.